ఈ కరోనా తలగవాడ ఏం రోగం మోపైంది ఏమంటే చైనోడు దునియా మీదకి వదిలిండో అప్పటి సంధి అది జయంగా ఆగంగా అని దేశమే లేదు. 4 ఏళ్ల కింద వచ్చిన ఈ అడ్డదాకుల రోగం తగిలి వేల మంది పానాలు పోయినాయి. ఇక చిన్నగా మెల్లగా పోయిందని సంబరపడ్డం గాని గా సంబరం ఎక్కువ రోజులు లేకుండా పోయింది. ఎందుకంటే కరోనా రోగం మళ్ళా దాపురం అయ్యింది. ఇక చూడుర్రి దేశం అంతటా కేసులు ఎట్లా పెరుగుతున్నాయో. కేరళల 1147, మహారాష్ట్రాల 424, ఢిల్లీల 294, గుజరాత్ల 223, కర్ణాటక ఇంకా తమిళనాడుల చెరో 148, పశ్చిమ బెంగాల్లోనేమో 116. ఏంటి అనుకుంటుర్రు కరోనా కేసులు? ఆవు, దేశమంతటా కరోనా పురుగు మళ్ళా జోరు పెంచింది. చిన్నగా మెల్లగా అంతటా పాకి మునుపటి కథ చేసేటట్లు కొడుతుంది. అట్లని మన తాన లేనట్లున్నది. ఏం కాదని మోర్దోపు పోకడ ఓకుర్రి. మన రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా చిన్నగా మెల్లగా ఊపందుకుంది కరోనా. ఏపీలో 16 కేసులు వస్తే తెలంగాణలో 3 కేసులు నమోదైనాయి. జనవరికెంచి ఇప్పటిదాకా కరోనా పురుగు దాకి 26 మంది జీవిడ్చిర్రు. ఈ మూడొద్దులలోనే 7 మంది, అల్లా మహారాష్ట్రాల 2, ఢిల్లీ, గుజరాత్, కర్ణాటక, పంజాబ్ ఇంకా తమిళనాడులో ఒక్కరు లెక్కన కాలం చేసిర్రు అని చెప్పుకొస్తుర్రు అధికారులు. దీంతోని కేసుల సంఖ్య పెరగకుండా అటు సెంటర్ సర్కారోళ్ళు ఇటు రాష్ట్ర సర్కారోళ్ళు అన్ని తీర్ల జాగ్రత్తలు తీసుకుంటుర్రు. అయినా సరే దేశమంతా కలిపి ఇప్పటికీ 3000 కేసుల కరోనా కేసులు నమోదైనాయట. పెద్ద ముచ్చటేంటిదంటే ఒకటే దినంలో 1000 కేసులు పెరుగుడు ఇప్పుడు అందరినీ పరిశాన్ అయ్యేటట్లు చేసింది. అందుకే ఆరోగ్య శాఖ పెద్ద అధికారులకు అన్ని తీర్ల జాగ్రత్తలు తీసుకోమని ఆర్డర్ వేసింది సర్కారు. కేసులు పెరుగుతున్నాయి కాబట్టి వచ్చే పేషెంట్లకు ఇవి లేవు అవి లేవని వెనక పోవద్దు, అన్ని తీర్ల తయారుండుర్రి అని ఆర్డర్ వేసింది. ఇటు రెండు తెలుగు రాష్ట్రాలలో పెద్దగా కేసులేం రాలేదు కాబట్టి ఎవ్వలేం పరిశాన్ కాకుర్రి, బయటికి వెళ్తే మంచి జాగ్రత్తలు తీసుకోర్రి. సర్ది, దగ్గు, పడిశం అసొంటి ఏమన్నా వస్తే వెంటనే డాక్టర్ తనకి ఉరుకుర్రి, అంతేగాని ఏం కాదులే అని అశ్రద్ధ చేయకుర్రి అని పూసగుచ్చుతుర్రు. మరి కరోనా అనేది అడ్డమైన రోగమే కాబట్టి మొదలు మనకు మనమే అన్ని తీర్లా జాగ్రత్త పడుడు మంచిది. ఏమంటారు?